Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు రుణమాఫీ పైన కీలక అప్డేట్ అయితే చేయడం జరిగింది. ఈ అప్డేట్లో రుణమాఫీ కాని రైతులకు ఈ తేదీన అమౌంట్ అయితే జమ చేస్తున్నారు. దానికి కొన్ని పత్రాలు అయితే బ్యాంకులో ఇవ్వాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఆ రాష్ట్రంలో రైతు రుణమాఫీ గందరగోళమైన పరిస్థితి అయితే నెలకొన్నది. రైతులందరికీ రుణమాఫీ కాకపోవడంతో ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వం అందరికీ రుణమాఫీ చేస్తామని ప్రకటన చేసినప్పటికీ కొందరికే రుణమాఫీ అయితే చేయడం అయితే జరిగింది. ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ గారు అయితే ప్రకటించడం విషయం అయితే తెలిసిందే. కానీ పంతొమ్మిది వేల కోట్ల రూపాయల మేర రైతులకు రుణమాఫీ అయితే చేశారు. మిగతా సుమారు పన్నెండు వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేయాల్సి అయితే ఉంది. దాంతో రైతులు ఎప్పుడు వస్తుందని అయితే ఎదురు చూస్తున్నారు. సాంకేతిక కారణాల కారణంగా చాలామంది రైతులకు రుణమాఫీ అయితే కాలేదు. దాంతో రైతుల నుంచి ఫిర్యాదులను అయితే స్వీకరించడానికి ప్రభుత్వం ప్రత్యేక సెల్ ఏర్పాటైతే చేసింది. వచ్చిన ఫిర్యాదుల ఆధారంగా వ్యవసాయ శాఖ అధికారులు ఇంటింటికి తిరిగి సర్వే అయితే నిర్వహిస్తున్నారు. రైతుల కుటుంబ నిర్ధారణ అనంతరం రుణమాఫీ వర్తిస్తుందని అధికారులు అయితే రైతులకు భరోసా కల్పిస్తున్నారు. ఇప్పటి వరకు యాభై శాతం పైగా ఇంటింటి సర్వే పూర్తయిందని అయితే తెలియజేశారు. కాగా వివిధ సాంకేతిక కారణాల వల్ల రుణమాఫీ కాని రైతులకు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు శుభవార్త అయితే తెలియజేశారు. సాంకేతిక కారణాల కారణంగా రుణమాఫీ కాని రైతులకు ఈ నెలాఖరులో చేస్తామని మంత్రి హామీ అయితే ఇచ్చారు. ఆగస్టు పదిహేనవ తేదీ వరకు మూడు విడతలుగా ఇరవై నాలుగు లక్షల మంది రైతులకు పంతొమ్మిది వేల కోట్ల రూపాయల మేరకు మాఫీ చేశారనైతే ఆయన వెల్లడించారు. ఇంకా పన్నెండు వేల కోట్ల రూపాయల మేర రుణమాఫీ చేయాల్సి ఉంది. వీరందరికీ కూడా కుటుంబ నిర్ధారణ సర్వే కొనసాగుతుంది. సర్వే అతి త్వరలో పూర్తి కానున్నది కాబట్టి సర్వే పూర్తయిన వెంటనే రుణమాఫీ డబ్బులు రైతుల ఖాతాలలో జమ కానున్నాయి. దాంతో ఈ నెలాఖరులోపు రుణమాఫీ అందరికీ వర్తింపచేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రైతులకు భరోసా అయితే ఇచ్చారు. అర్హులైన రైతులందరికీ రుణమాఫీ అందుతుందని, ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఆయన పేర్కొనడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, ఏంటి అంటే ఈ నెలాఖరులోగా ఈ నెలాఖరులోగా ప్రతి ఒక్క రైతుకు ఈ రెండు లక్షల రుణమాఫీ ఏదైతే ఉందో ఈ రుణమాఫీ అయితే చేస్తామని అయితే చెప్తున్నారు. ఇప్పటికే ఇంటింటి సర్వే అయితే నిర్వహిస్తున్నట్లు ఆయన అయితే తెలియజేశారు. ఇదివరకు ఫిఫ్టీ పర్సెంట్ అయితే అంటే యాభై శాతం ఈ సర్వే పూర్తయింది. ఇంకొక యాభై శాతం పూర్తి కాగానే ఆ రైతులకు నెలాఖరులోగా ఈ రెండు లక్షల రుణమాఫీ అనేది ఖాతాల్లో జమ చేస్తామని అయితే వెల్లడించారు. సో ఇదండి ఈరోజు వచ్చిన అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కన్ఫర్మ్గా ఒక లైక్ అయితే చేయండి.